మిథున రాశి: చేతిలో పడేది 14, చాలా జాగ్రత్తగా వదిలేది 2. వినయం నటించేది నలుగురు, మీమీద పడి ఏడ్చేది ముగ్గురు రెడీగా ఉంటారు. ఏతావాతా చూసుకుంటే ఈసారి ఒత్తిళ్లు బ్రహ్మాండంగానే ఉన్నాయి. చేతిలో 16 pro max ఫోనుంటది కానీ అందులో నెట్ కనెక్షన్ ఉండదు. ఏటీఎం మెషీన్ ఎత్తుకొచ్చేద్దామనెళ్ళి కష్టపడి పాస్బుక్ మెషిన్ ఎత్తుకొచ్చుకుంటారు. ఇలాంటి రివర్స్ గేర్లు, టెన్షన్లు, మతిమాలిన ఒత్తిళ్లు ఎక్కువయ్యి బీపీ బిళ్ళలు, షుగర్ మందులు మింగాల్సి వస్తుంది ఒక్కోసారి. కనుక కాలు ఓ తెగ తొక్కేసుకోకుండా కొంచెం ప్రశాంతంగా ఉంటూ యోగాలు, జిమ్ములు చేస్తే మంచిది. కానీ ఏ మాట కామాట చిల్లర లేదని మీరు చేతులు పిసుక్కునే లోపే ఏ అరటి పండుగాడో ఎదురొచ్చి ఆడి క్రెడిట్ కార్డు మీ చేతికిచ్చి పల్లికిలిచ్చి వెళ్తాడు. మరి వాళ్ళు అలా సమర్పించుకోవాలంటే మీరు దక్షిణామూర్తికి దణ్ణాలెట్టుకోవడం మంచిది సుమండి. లేదంటే ఈ సంవత్సరం అంతా కొంచెం ఇష్టం కొంచెం కష్టంగా ఉంటుంది.